Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా, సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan TV one news యాజమాన్యం. భారీ ఘనంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుక సంబరాలు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ, అమరాపురం, రొళ్ళ, అగలి మండల ప్రాంతాలలో ప్రభుత్వ నియంత్రణలో ఎమ్మెల్యే డాక్టర్ తిప్పేస్వామి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో పోలీస్ సిబ్బంది పర్యవేక్షణలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై ఒకటవ పుట్టినరోజు జరుపుకొని కేక్ కట్ చేసి అందరికీ స్వీట్లు పంచి సంతోష ఆనందోత్సవాలతో వేడుక సంబరాలు జరుపుకున్నారు.
నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక గొప్ప పండుగ మన రాష్ట్రంలో అంతా కూడా జనాలందరూ కూడా చేసుకున్నటువంటి రోజు ఇది. ఒక మంచి నాయకుల్ని ఈరోజు మనకు అందించినటువంటి స్వర్గీయులు మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరియు విజయమ్మ గారికి కూడా మనం అందరం మనము రుణపడి ఉన్నాము. ఎందుకంటే ఇలాంటి కాలంలో ప్రజల కోసము పేదరికం పోవాలి, పేదరికంలో కూడా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి మనం అందరూ కూడా గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాము, ఇది ఒక కలియుగం. ఇది దీంట్లో అందరూ కూడా చాలా మంది మభ్యపెట్టే వాళ్ళే ఉంటారు. లేనివి ఉన్నట్టు, ఉన్నవి లేనట్టు చెప్పి రాజకీయాన్ని నడిపించే నాయకులు మనం చూసినాం. కానీ ఇచ్చిన మాట ప్రకారం మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం పనిచేసేటువంటి మంచి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి నాయకుడిని మన రాష్ట్రంలో పుట్టినందుకు మేమందరం కూడా.
గర్వపడాలి. వేరే రాష్ట్రాల్లో చూస్తే, ఈ భారతదేశంలో కూడా చూస్తే ఎక్కడ కూడా ఇలాంటి పేదల కోసం వాళ్ళ యొక్క ఉన్నతి కోసము తప్పించే వ్యక్తి ఎక్కడ కనబడలేదు ఈ కాలంలో. కేవలం వాళ్ళ స్వార్థం కోసం రాజకీయాలు చేసేవాళ్ళు చూసినాం. ప్రజల కోసము కష్టపడేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మీకు తెలియజేస్తూ, ఈ గ్రామంలో కూడా మీరందరూ కూడా ఇలాంటి ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని జరుపుకుంటున్నందుకు మాకందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఇదే విధంగా ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ గ్రామంలో నుండి మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండి మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళొక్కసారి మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జగన్.
మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఎన్నో త్యాగం చేసి ఈసారి కూడా జగన్మో జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిచి తీరాలని ప్రజలందరూ ఆశ కోరుకుంటున్నాము. ఈ సభకు వచ్చినందరకు కృతజ్ఞతలు చెప్పి సెలవు తీసుకుంటారు.
ఈరోజు ఈ సభకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జగన్ గారికి, దీనిపైన ఉన్నటువంటి జడ్పీటీసీ భూతరాజు గారికి, కృష్ణప్ప గారికి, జడ్పీ ఎంపీటీసీ గారికి, రాయుడు గారికి, స్వామి వాళ్ళకు మరియు ఇక్కడ విచ్చేసిన వాలంటీర్కు, గ్రామ ప్రజలకు అందరికీ.
జగన్ సార్ నాయకత్వం, జగన్ సార్ నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్.
జై జై జగన్.
To you, happy birthday C M Jagan. జై జగన్, జై జగన్, జగన్ నాయకత్వం, జగన్ సార్ నాయకత్వం, జై జగన్.
ತಗ ಫೋಟೋ ತಕ್ಕ. ಮೈಕ್ ಇಲ್ವಾ? ಐತಪ್ಪ, ಮೈಕ್ ಐತಿ. ಜಡ್ಪಿಟಿಸಿ ಅವರೀಗ.